టేస్టీగా హెల్తీగా ఏదైనా స్నాక్ చేయాలనుకుంటే Soyachunks పోహాతో కలిపి ఈ విధంగా తయారు చేయండి. ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకుని దీంట్లో వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని తీసుకోవాలి. ఇందులోనే ఇంకొంచెం వాటర్ వేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు నాననివ్వాలి. ఒక రోల్ తీసుకుని అందులో మిల్ మేకర్ని వేసుకుని కచ్చబచ్చగా దంచుకుని తీసుకోవాలి. అటుకులు నానిన తర్వాత వీటిని మెత్తగా స్మాష్ చేసుకుని మనం పొడి చేసుకున్న మిల్ మేకర్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కారం, ఉప్పు, కరివేపాకు, ఒక స్పూను శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి ఇలా శుభ్రంగా కలుపుకుని చేతులకి ఆయిల్ రాసుకుని మీకు నచ్చిన షేప్లో ఇలాగ రౌండ్గా కానీ ఇలా పొడుగుగా కానీ తయారు చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వీటిని వేసుకుని ఎర్రగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే tasty and healthy snack ready అయిపోయిందండి.